వివాహం చేయాలని చెప్పి వైశ్యులు దంపతులిద్దరూ కూడా నిశ్చయించుకున్నారు. ఒక దూతను పిలిచి మా కుమార్తెకు తగినటువంటి వరుణ్ణి తీసుకురమ్మని చెప్పి అతనికి ఆజ్ఞాపించారు. ఆ దూత వెంటనే కాంచన నగరానికి వెళ్ళి యోగ్యుడైనటువంటి ఒక వైశ్య కుమారుని తీసుకుని వచ్చారు. ఆ వైశ్య కుమారుడు తన కుమార్తెకు అన్ని విధములా కూడా తగిన వాడని గుర్తించి మహావైభవంగా వివాహం చేసి ఆ వైభవములో ఆనందంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విషయాన్ని మర్చిపోయి వ్యాపార నిమిత్తముగా బయలుదేరి సముద్ర తీరంలో రత్నసాలపురాన్ని చేరుకున్నాడు. ఆ రత్నసాలపురంలో చంద్రకేతు మహారాజు గారు పరిపాలిస్తూ ఉన్నారు. పరిపాలన జరుగుతూ ఉండగా ఇతను మామూలుగా యథేచ్ఛగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో సత్యనారాయణ స్వామి వారు అనుకున్నారట, ఒక భయమైనా ఉండాలి, భక్తి అయినా ఉండాలి, ఈ రెండు వీడికి నశించాయి. కాబట్టి వీడు ఇలా వదిలేస్తే మొత్తం చీడపురుగులా మొత్తం చేసినటువంటి మాయా దొంగలు వర్తకులు ఉన్న చోట చేరుకున్నారు. రాజభటులు దొంగలను పట్టుకున్నటకు నలుమూలలా కూడా వెతుకుతూ తమ దగ్గరకు వచ్చిన చూచి ధనము ఉన్న సంచులను వైశ్యుల వద్ద వదిలి పారిపోయారు. ఆ ధనము అక్కడ ఉన్నట్టు చూచి వైశ్యులిద్దరూ కూడా దొంగలుగా నిశ్చయించారు. రాజభటులు వారిని కట్టి రాజు దగ్గరకు తీసుకుని వచ్చి, రాజా, ధనముతో సహితముగా చోరులను కూడా పట్టి తీసుకువచ్చాము, విచారించి తగిన శిక్ష విధించండి అని విన్నపించారు. రాజుగారు ఏమీ విచారించకుండా వీరిద్దరినీ తీసుకుని వెళ్ళి కారాగృహంలో బంధించి ఉంచండి, అంతేగాక వారు పడవ యందున్న సామాన్లు, బంగారం ఏదైతే ఉందో అన్నీ కూడా స్వాధీనం చేసేసుకోమన్నాడు. ఆయన మాటలు ఆజ్ఞ ప్రకారము వైశ్యుల యొక్క పడవ యందున్న సామాన్లన్నీ ఆధీనంలో తీసుకున్నారు. బంగారం, రత్నాలు, వెండి మొదలైనటువంటివన్నీ కూడా తాను స్వాధీనం చేసుకున్న వారై వారిద్దరిని కారాగృహంలో బంధించి ఉంచారు. వారి మాట వినడానికి ఎవరూ కూడా లేకుండా పోయారు. అంతేకాకుండా స్వామి యొక్క మాయ వలన వైశ్యుడి యొక్క గృహమందున్న ధనమంతా కూడా దొంగల చేత అపహరించబడి లీలావతి కళావతికి కూడా తినడానికి తిండి లేక ఇంటింటికి తిరుగుతూ భిక్షాటన చేస్తూ జీవించేటువంటి అవస్థ వచ్చింది. ఆ సమయంలో కళావతి ఒకనాడు ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణుడింటికి వెళ్ళింది. ఆ బ్రాహ్మణుడి ఇంట ఆ రోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరుగుతూ ఉండగా చూసి వ్రతమంతా పూర్తి అయ్యే వరకు అక్కడనే ఉండి కథ శ్రద్ధగా విని తర్వాత ప్రసాదం కూడా స్వీకరించి ఆలస్యంగా ఇంటికి వస్తే తల్లి లీలావతి, అమ్మా, నీవు ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావు, ఆడపిల్లవి, అక్కడ ఇక్కడ రాత్రిపూట తిరగకూడదు అని చెప్పగా, అమ్మా, నేను ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాను, ఆకలి తట్టుకోలేక అక్కడికి వెళ్తే అక్కడ సత్యనారాయణ స్వామి వారు చేస్తున్నారు, వ్రతం పూర్తయిన తర్వాత ప్రసాదం తీసుకున్నాను, నీకు కూడా ప్రసాదం తీసుకొచ్చానని చెప్పింది. అందుకు లీలావతి చాలా సంతోషించి తాను తన భర్త సత్యనారాయణ స్వామి వారి వ్రతము చేయాలని సంకల్పించినటువంటి విషయాలు గుర్తుకొచ్చి కుమార్తెతో అంటూ ఉన్నది, మీ నాన్నగారు నేను కూడా సత్యనారాయణ స్వామి వారి చేయాలనుకున్నామమ్మా, కానీ మీ నాన్నగారు ఏ రోజులు సహకరించలేదు, అందుకని వ్రతం చేయలేకపోయాము, అందువల్లనే మనకి ఇట్టి బాధ కలుగుతున్నట్టున్నాయి అని చెప్పి అత్యంత త్వరలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేయాలని సంకల్పించి అత్యంత శీఘ్రకాలంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించి సత్యదేవుని యొక్క వ్రతము పూర్తయిన తర్వాత స్వామివారితో అంటూ నమస్కారం చేసుకున్నది. ఏమంటే, స్వామి మా అపరాధములు క్షమించి నా భర్త అందులో సుఖంగా ఇల్లు చేరేటట్లుగా అనుగ్రహించడం ప్రార్థించిందట. అప్పుడు సత్యనారాయణ స్వామి వారు లీలావతి వ్రతము చేయటం వల్ల సంతుష్టుడై ఆ రాత్రి చంద్రకేతు మహారాజు గారికి స్వప్నంలో సాక్షాత్కరించిన వాడై, ఓ రాజా, నీవు అన్యాయముగా బంధించి ఉంచినటువంటి వైశ్యులిద్దరినీ కూడా ప్రాతకాలం విడిచిపెట్టము. వారిని బంధించబడడానికి చేసినటువంటి కారణం నా చేత జరిగింది, కాబట్టి వారిని విడిచిపెట్టినట్లయితే కనుక నీకు శుభము కలుగుతుంది. అంతేకాకుండా సత్యనారాయణ స్వామి వారు అన్నారట, నీ యొక్క రాజ్యం బాగుంటుందని చెప్పి అతను అదృశ్యుడయ్యాడు స్వామివారు. తర్వాత మరునాడు సూర్యోదయం అయిన తర్వాత రాజసభ చేసి రాజపురోహితులు పిలిపించి వచ్చిన స్వప్న వృత్తాంతాన్ని తెలియజేస్తే స్వప్న వృత్తాంతం విన్నటువంటి రాజ పురోహితులందరూ కూడా మిక్కిలి శుభప్రదమైనటువంటి తెలియదని, అంటే స్వామి తెలియనిది ఏదీ లేదు, అన్నీ ఆయన తెలుసున్నాయి కదా అని చెప్పడం కోసం. అప్పుడు ఆ స్వామివారి యొక్క అనుగ్రహము చేత చెప్పబడినటువంటి మాటలు ఏమున్నాయో అవి పలికాడు. ఓయ్ వైశ్యులారా, దైవము చేత ప్రతికూలము వలన మీకు ఇట్టి దుఃఖము సంభవించినది లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుతూ ఉన్నానని చెప్పి అభయం ఇచ్చి క్షౌరాదికర్మలు చేయించి కట్టుకునడానికి నూతన వస్త్రాలు ఇచ్చి సంతోషపరిచి తాను స్వాధీనం చేసుకున్న ధనము కంటే రెట్టింపు ధనము, రెట్టింపు రత్నాలు ఇచ్చి, రెట్టింపు బంగారం ఇచ్చి మీరు సుఖముగా ఇంటికి వెళ్ళిరండి అని చెప్పి ఆజ్ఞాపించారు. రాజు ఆజ్ఞ ప్రకారము ఆ వైశ్యు ఇందాక ఇట్లా అక్షింతలు వేయండి, ఆ కొబ్బరి చెక్కలు తీసి పక్కకు పెట్టేసేయండి, కొబ్బరికాయ కొట్టండి. యాః ఫలనీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తారో ముంచంత్వగోహసః. నిత్యమంగళాని భవంతు. శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద గోవింద.